నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రామనామ స్మరణతో మార్మోగిన ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయం. వైయస్సార్ కడప జిల్లా ఒంటిమిట్ట మండలం శ్రీ కోదండరామస్వామి దేవాలయం శనివారం రోజున వేల సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని వారి మొక్కులు తీర్చుకున్నారు. శ్రీ కోదండరామస్వామి వారి దేవాలయం యొక్క విశిష్టత గురించి ఆలయ ప్రధాన అర్చకులు తెలియజేస్తూ, త్రేతాయుగంలో అయోధ్య నుంచి సీతారామ లక్ష్మణులు ముగ్గురు కలిసి వనవాసానికి ఈ ప్రాంతానికి వచ్చారని ఈ ప్రాంతంలో శృంగి మహర్షి కాకుండా మహర్షి అనే ఋషులు యజ్ఞయాగాదులు ఈ ప్రాంతంలో చేస్తూ ఉండేవారని వారికి రాక్షసులు అడ్డుపడుతూ ఉంటే వారు రాములవారిని ప్రార్థిస్తే ఈ ప్రాంతానికి రాములవారు వచ్చి యజ్ఞయాగాలను రక్షించి ఆ ఋషులకు కోదండరామ అవతారముతో దర్శనమిస్తారని అందువలన రాముల వారికి కోదండరాముడు అనే పేరు వచ్చిందని తెలియజేశారు. సీతారామ లక్ష్మణ మూలమూర్తుల విగ్రహాలు ఒకటే శిల అని అందువలన ఆ గ్రామానికి ఏకశిలా నగరం అనే పూర్వనామం ఉందని ఈ గ్రామం ఒకటే మెట్టలాగా ఉంటుందని ఆ మెట్ట మీద ఒంటుడు మిట్టడు అనే ఇద్దరు దొంగలు ఉండేవారని వారిద్దరు దొంగతనాలు చేసుకుంటూ ఈ ఆలయ నిర్మాణం జరగక మునుపు స్వామివారు అక్కడే గుహలో ఉండేవారని ఆ గుహలోకి ఇద్దరు దొంగలు వచ్చి దాక్కునేవారని ఒకరోజు రాముల వారు ప్రత్యక్షమై మీరిద్దరూ దొంగతనాలు మానేసి మంచిగా బ్రతకమని స్వామివారు చెబితే అప్పటి నుంచి దొంగతనాలు మానేసి వారిద్దరూ కలిసి స్వామివారికి గర్భాలయం నిర్మిస్తారని అప్పటి నుంచి వారి పేరుతో ఈ గ్రామానికి ఒంటిమిట్ట అనే పేరు వచ్చిందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
Hello hello hello. నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్. మరి కడప వైయస్సార్ కడప జిల్లా ఒంటిమిట్ట మండలం కోదండరామస్వామి దేవాలయం యొక్క ఒక ఆ క్షేత్రం యొక్క విశిష్టత ఏంటి, మరి ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలు ఏమేమి జరుగుతాయనేది మరి ప్రధాన అర్చకులతో ఒక సమాచారాన్ని తీస్తున్నాం. నమస్తే స్వామి. మరి ఇక్కడ ఈ కోదండరామస్వామి క్షేత్రంలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి ఏమి అనేది ఒక సమాచారం
ఓం శ్రీ కోదండరామస్వామినే నమః. ఒంటిమిట్ట ఏకశిలా నగరము శ్రీ కోదండరామస్వామి దేవస్థానము తిరుమల తిరుపతి దేవస్థానంలో త్రేతాయుగంలో అయోధ్య నుంచి సీతారామ లక్ష్మణ ముగ్గురు కలిసి వనవాసానికి ఈ యొక్క ప్రాంతానికి వచ్చారు. ఈ యొక్క ప్రాంతంలో శృంగి యొక్క మహర్షి, మృకుండ మహర్షి ఋషులు యజ్ఞయాగాదులు చేస్తుండేవారు. ఈ ప్రాంతంలో వారికి రాక్షసులు వచ్చి అడ్డుపడుతూ ఉంటే రాముల వారిని ప్రార్థిస్తే రాముల వారి ప్రాంతానికి వచ్చి యాగానంతా రక్షించి ఆ ఋషులకు స్వామివారి ఇక్కడ కోదండరామ అవతారంలో దర్శనమిస్తారు. అందువల్ల స్వామివారికి ఇక్కడ కోదండరామస్వామి పేరు. ఇక్కడ గర్భాలయంలో ఆంజనేయ స్వామి వారు అంటారు. ఎందుకంటే సీతారామ లక్ష్మణ ముగ్గురు మాత్రమే ఉంటారు. త్రేతాయుగంలో స్వామివారి ప్రాంతానికి వచ్చేసరికి అప్పటికి ఇంకా రాముల వారికి ఆంజనేయ స్వామి వారికి ఇంకా ఈ ప్రాంతంలో పరిచయం లేదు. అందువల్ల గర్భాలయంలో ఇక్కడ ఆంజనేయ స్వామి వారు అంటారు. ఎదురుగా కింద ఉంటారు ఆంజనేయ స్వామి వారు. ఇక్కడ రాముల వారి యొక్క పాదాలు, కింద ఆంజనేయ స్వామి యొక్క శిరస్సు సమానంగా ఉంటుంది. తర్వాత లోపల గర్భాలయంలో స్వామివారి మూల విరాట మూడు విగ్రహాలంతా ఒకటే శిల. అందువల్ల గ్రామానికి ఏకశిలా నగరం అని ఈ యొక్క గ్రామానికి పూర్వనామము. తర్వాత ఈ గ్రామం కూడా ఒకటే మిట్టలాగా ఉంటుంది. ఆ మిట్ట మీద ఇతరు దొంగలు ఉండేవారు, వంటుడు మిట్టుడని. వారిద్దరూ దొంగతనాలు చేసుకుంటూ ఈ ఆలయ నిర్మాణం జరగకముందు స్వామివారి ఇక్కడే గుహలో ఉండేవారు, ఇక్కడ వచ్చి దాచుకునేవారు దొంగలు. ఒకరోజు రాముల వారు ప్రత్యక్షమయ్యి మీ ఇద్దరు దొంగతనం మానండి, మంచిగా బ్రతకండి మంచిగా చెబితే వాళ్ళిద్దరూ అప్పటి నుంచి దొంగతనం మానేసి మొట్టమొదటిగా లోపల గర్భాలయంలో స్వామివారికి దర్శనమిస్తారు సీతారామ లక్ష్మణులు. అందువల్ల ఒకటే మిట్టగా ఈ గ్రామానికి పేరు వచ్చింది. తర్వాత ఇద్దరు కలిసి గర్భాలయం నిర్మిస్తారు. అందువల్ల గ్రామానికి వారిద్దరి పేరుతో ఒంటి మిట్ట అనే పేరు వచ్చినది. తర్వాత ఇక్కడే బెమ్మెర పోతనామాత్యులు భాగవతం రచించారు. గజేంద్ర మోక్షంలో అలవైకుంఠపురము నగరిలో అని కొన్ని చరణాలు గుర్తు రాకుంటే పోతన గారికి రాముల వారి స్వయంగా వచ్చి తాళపత్ర గ్రంథాల్లో పూర్తి చేస్తారు. పలికినది భాగవతమట, పలికించిన వారు రామభద్రుండట అని ఆ భాగవతాన్ని ఇక్కడే రాముల వారికి అంకితమిస్తారు. ఒకసారి తాళ్లపాక అన్నమాచార్య వారి దర్శనానికి వస్తారు. స్వామి దర్శనార్థం వస్తే దేవాలయ వాకిలు వేసి ఇక్కడ మండపంలో కూర్చొని ఆయన సంకీర్తన గానం చేస్తే వాకిళ్ళని తెరుచుకొని రాముల వారి దర్శనం ఇస్తారు ఇక్కడ. తదుపరి మాలబోబన్న అని మహాభక్తుడు ఉండేవాడు. రోజు బయట తూర్పు ద్వారం వద్ద నిలబడుకొని భజన పాటలు పాడుతుంటాడు. రామ రామ అరటి రావంతు ఏకశిలా పురాధామ కాపాడిని వందలు పాడుతూ ఉంటే ఈ ఊర్లో గ్రామాధికారులు పెద్దలంతా వచ్చి అంటరాని వారని అతని దేవాలయం వెనక వైపు దోహేస్తారు చెరువు కట్ట మీదకి. ఉదయాన్నే అర్చకులు వచ్చి వాకిలి దిగా రాముల వారికి విగ్రహం కూడా అటువైపు తిరిగింది, పడమర వైపు. ఏమి స్వామి అపరాధం అంటే నాకు భక్తి ప్రధానము, కులమ ప్రధానం కాదని ఈ యొక్క జగత్తు కింద హితోపదేశం చేస్తారు రాముల వారు. యథాప్రకారంగా ఆయన తీసుకుని వచ్చి రావయ్యా నువ్వు రామభక్తులమని అతను భజన పాట పాడించేవారు. యథాప్రకారంగా రాముల వారు తూర్పు తిరుగుతారు. తర్వాత ఇమాం బేగనికి ముస్లిం ఒక ఆయన ఈ దారిలో సిద్ధవటం కోటకు పోతుంటాడు. కొంతసేపు గుర్రానికి సీత తీర్చుకుందామని ఈ దేవాలయం చుట్టూ అంకణాల దగ్గర నిలబడతాడు. అప్పుడు ఇక్కడ ప్రజలంతా వాదోపవాదం చేసుకుంటుంటారు, రాముల వారు ఉన్నారు లేరని. ఏమై